ఈ నెల ముప్పయో తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి పల్నాడు జిల్లా ప్రజానాట్య మండలి అలాగే పల్నాడు బాలోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ దేశానికి రాజ్యాంగం అందించి ప్రపంచంలో కల్లా అన్ని రాజ్యాంగాల్లో కల్లా అతి గొప్ప రాజ్యాంగం, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని సమసమానత్వం గల కావాలని ప్రతి పౌరుడికి ఆ రాజ్యాంగంలో సమాన హక్కులు కావాలని పోరాడినటువంటి మహానుభావుడి యొక్క జీవిత చరిత్ర ఈ నెల ముప్పయో తేదీ పల్నాడు జిల్లా కేంద్రం భువనచంద్ర టౌన్ హాల్లో సంఘం శరణం గచ్చామి పేరిట అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ఏదైతే ఆయన పసితనం నుండి నేడు ఈ దేశానికి మహత్తరమైనటువంటి రాజ్యాంగం అందించేంత వరకు పడినటువంటి కష్టం, ఈరోజు అంబేద్కర్ గారిని కొన్ని కులాలకి అలాగే కొంతమంది వ్యక్తులకి మాత్రమే అంటగాగుతున్నటువంటి ఈ సమాజంలో కాదు, ఈ దేశానికి కాదు ప్రపంచంలోనే అతి గొప్ప మేధావిగా పేరొందినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రని ఈ ప్రాంతంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులతో పాటు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు అలాగే మేధావులు వస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా తన యొక్క జీవిత చరిత్రని తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఒక అంశం ఈరోజు ఆ యొక్క సంఘం శరణం గచ్చామనేటటువంటి అంబేద్కర్ గారి జీవిత చరిత్రని విజయవంతం చేయడానికి వందల వేలాదికి ఈ ప్రాంతం నుండి తరలి రావాలని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి పిలుపునిస్తా ఉన్నాం.